Welcome to J P News.
Show అయిపోగానే స్టేజ్ వెనక్కి రమ్మంటున్నారు. నేనేమంటే సార్ వద్దండి సార్, ఒకసారి ఆలోచించండి సార్ అంటే ఆయన ఏమంటే ఇప్పుడే రావాలి, మీ అందరినీ చూడలేకపోతున్నాం అంటున్నారు.
అంటున్నారా?
ఆ,
ఎక్కడున్నారు వాళ్ళిద్దరు ఇప్పుడు?
ఒకసారి ఆ, గంగోటి నాగేశ్వరరావు గారు, గంగినేని రమణయ్య గారు ఒకసారి లేస్తే చూడాలనిపిస్తుంది.
ఒక్కసారి ఎక్కడున్నారండి సార్?
ఒక్కసారి ఒకసారి ఆ చెయ్యి సార్, చెయ్యి లేపారు, మీరు కూడా లేస్తే బాగుంటుంది కదా సార్.
ఒక్కసారి మీ ఇద్దరు ఒక్కసారి ఒకసారి నుంచోండి సార్.
ఒక్కసారి
సార్ లెగిస్తే దబిడి దిబిడేనా?
లేవలేరా? హలో సార్ గురించి నాకు తెలుసు సార్ లేస్తారని. ఆ, అది బా.
సార్ని బాగా అర్థం చేసుకున్నట్టున్నారు శాంతి గారు.
ఓ ఇద్దరు దగ్గరే ఉన్నారు సార్.
పక్క పక్కనే ఉన్నారండి.
బా నిజం సార్, ఇప్పుడే ఇలా ఉన్నారంటే అప్పట్లో
కాలేజ్ డేస్లో అల్లాడిచ్చేసి ఉంటారు.
ఆ కదా, నిజం సార్, అసలు మామూలు కాదు.
యా
Thank you sir. మన లాస్ట్ పాయింట్ మన ఇద్దరు సాంగ్ ఉంది, ఇరుక్కుపో సాంగ్ ఉంటుంది.
నిజంగా ఇరుక్కుపోతారేంటండి ఇద్దరు కూడా?
ఆ,
Okay, thank you, thank you so much. చాలా మంది వెంకటగిరి పక్కా లోకల్స్ ఉన్నారు. సో ఈ టూ సాంగ్స్ తో మన గీతా మాధురి గారు రెడీగా ఉన్నారు పాట వినిపించడానికి.
మా గీతా మాధురి గారి కోసం, ఆ గొంతు వినడం కోసం నేనైతే రెడీగా ఉన్నా. ఎంతమంది రెడీగా ఉన్నారు? యా అది
అలాగే నాది ఒక కోరిక అండి, గీతా మాధురి గారు పాడుతున్నప్పుడు ఎమ్మెల్యే గారు కూడా కొంచెం ఒక స్టేజ్ మీదకి వచ్చి టూ స్టెప్స్ వేస్తారని హార్ట్ఫుల్ హార్ట్ఫుల్లీ కోరుకుంటున్నాను.
చెప్పండి. అస్సలు అస్సలు అసలు నాకు తెలుసు లేదు,
కురుగుండ్ల రామకృష్ణ గారు మన వెంకటగిరి శాసనసభ్యులు.
ఆయన వస్తారు, డాన్స్ కోసం కాదు, ఆయన వస్తారు. నువ్వు పిలిస్తే అది అది కదా మాకు కావాలి సార్. ఒక్కసారి
ఒక్కసారి మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారికి
ఒక్కసారి స్టేజ్ మీదకి వస్తున్నారు సార్.
సార్ స్టేజ్ మీదకి విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము.
అది ఇంకా టైం ఉంది అనుకుంటా బేసిక్గా.
మనం
యా వస్తున్నారు చూసారా, ఉన్నారు.
అందరూ కొంచెం సైడ్ ఇవ్వాలండి.
ఓ
మన ఎమ్మెల్యే గారు విచ్చేస్తున్నారు. అక్కడ స్టెప్స్ దగ్గర అందరూ సైడ్కి ఉండాలి, కొద్దిగా చూసుకోండి.
ఎమ్మెల్యే గారు పైకి వస్తున్నారంటే మనకి ఎలా ఉండాలి జోసు ఒక్కసారి వేసుకోండి.
ఒక నిమిషం, ఒక నిమిషం. గీతా మాధురి గారు రామకృష్ణ గారికి very very hearty welcome. Thank you sir, thank you so much for coming.
మన వెంకటగిరి శాసనసభ్యుడిగా ప్రతి ఒక్క రైతుల మన్నాలు పొందుతున్నటువంటి మన
Sir Ramakrishna sir,
Ramakrishna గారు ఒకసారి ముందుకు వస్తే ఒక్కసారి ముందుకు సార్, రెండు అడుగులు జస్ట్ రెండు అడుగులు వేయండి, ముందుకు వేయండి. ఆ, అది కదా మాకు కావాల్సింది.
ఒక్కసారి గట్టిగా సార్ ఒక రెండు మాటలు మిమ్మల్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఇంత పెద్ద ఈవెంట్, ఇంత మంది సెలబ్రిటీస్ ఇక్కడికి తీసుకొచ్చారు, మాకు చాలా హ్యాపీగా ఉంది వెంకటగిరి ఇంతమంది క్రౌడ్ ని మాకు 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 పరిచయం చేసినందుకు thank you, thank you so much. అలాగే ఒక నాలుగు మాటలు మీ వాళ్ళందరి కోసం.
ఈ ఈవెంట్ చేస్తున్నటువంటి వారికి, గీతామాధురి గారికి, ఇంకా ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, చాలా బాగుంది. ఎందుకంటే వెంకటగిరి పోలేరమ్మ జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది. అందుకోసమే వెంకటగిరి ప్రజలందరూ కూడా ఈరోజు హ్యాపీగా ఎంజాయ్ చేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు మిమ్మల్ని పిలిపించి మా వాళ్ళందరూ కూడా ఆనందం ఆనందం చేయదలుచుకున్నాం. హ్యాపీగా ఎంజాయ్ చేశారు కాబట్టి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆది గారికి ఘన స్వా సన్మానం చేస్తున్నారు.
సన్మానం చేస్తున్నారు.
ఒకసారి ఓవేసుకుంటారా?
కమాన్ వెంకటగిరి, అందరూ కూడా గట్టిగా వేసుకోవాలి.
ఆది గారు, ఆది గారు ఒక్క ఎమ్మెల్యే గారు
ఒక్కసారి ఆది గారి అభిమానులకు కమాన్. అలాగే మన రాజు గారి అభిమానులు, రాజు గారికి ఎక్కువ అమ్మాయిల్లోనే అభిమానులు ఉన్నారు.
ఒకసారి. దొరబాబు, రాజు కాదు, ఆ రాజు గారు ఆయన దొరబాబు.
ఓ దొరబాబు గారికి, యా స్పెషల్లీ
ఎస్, దొరబాబు.
స్పెషల్లీ మన వెంకటగిరి శాసనసభ్యులు మన కురుగొండ్ల రామకృష్ణ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతున్నది.
ఇప్పుడు ఇప్పుడు
గట్టిగా చెప్పండి
అందగత్తి శాంతి స్వరూపికి ఓవేసుకుంటారా?
మన శాంతి స్వరూప్ గారికి, Queen, బ్యూటిఫుల్ క్వీన్.
Thank you, thank you so much. అలాగే ఎస్ గీతా మాధురి గారికి
అలాగే మన గీతా మాధురి గారికి గట్టిగా వేసుకోవాలి. లేడీ ఫ్యాన్స్ ఎక్కువ మన గీతా మాధురి గారికి.
ఈ సందర్భంగా ఆది గారు ఒక రెండు మాటలు మాట్లాడతారు.